విజయవాడ మున్సిపల్ పాఠశాలలను కార్పొరేట్ స్కూల్స్కు దీటుగా తీర్చిదిద్దుతామని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా వెల్లడించారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేస్తూ పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో విద్యార్థులతో నూటికి నూరు శాతం ఉత్తీర్ణత సాధించగలుగుతున్నారంటూ గుర్తు చేశారు. చదువుతోనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని విద్యార్థులు గ్రహించాలన్నారు.
విద్యా సంవత్సర ప్రారంభంలో భాగంగా స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సెంట్రల్ నియోజకవర్గం దుర్గాపురంలోని టి వెంకటేశ్వరరావు మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో విద్యార్థులకు school uniform, bag, shoe, text note books పంపిణీ కార్యక్రమం సోమవారం జరిగింది. ఈ కార్యక్రమానికి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు హాజరై విద్యార్థులకు స్కూల్ కిట్స్ అందజేశారు. గత ప్రభుత్వం నాడు నేడు పేరిట అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. తమ హయాంలో పాఠశాలలను కార్పొరేట్ స్కూల్కి దీటుగా తీర్చిదిద్దుతూ విద్యార్థులు నూటికి నూరు శాతం విజయం సాధించేలా కృషి చేస్తామని వెల్లడించారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు అంకిత భావంతో విద్యా బోధన చేస్తూ పిల్లల్లో ఉత్తమ ఫలితాలు సాధనకై కృషి చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీవీ వెంకటేశ్వర మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది సహా స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు.
పాఠశాలలో చదివే చదివే పిల్లల్ని తెలుగుదేశం ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని తమ సొంత పిల్లల్లాగా, మా సొంత పిల్లల్లాగా చూసుకుంటమే కాకుండా వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలన్నింటిని కూడా ఏర్పాటు చేస్తూ కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని ధీటుగా చదివించే విధంగా ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రభుత్వ చదువు పాఠశాలలో చదువుతున్న విద్యార్థి విద్యార్థులకి అండగా ఉండేదానికి ముందుకు వస్తూ ఉంది. ఈరోజు వాళ్ళకి అన్ని రకాలుగా uniforms, school bags, text books, note books, అలాగే షూసు, ఇదే కాకుండా డిక్షనరీసు, అలాగే మధ్యాహ్న భోజనం, అన్ని రకాలుగా వాళ్ళకి సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. స్కూళ్ళల్లో చదువు చెప్పే టీచర్స్ కూడా అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనమే గత సంవత్సరం తొంభై రెండు శాతం టీవీఆర్ స్కూల్లో ఉత్తీర్ణత శాతం. ఈ సంవత్సరం నూట ఐదు మంది టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ hundred percent hundred percent passing pass out అయ్యే విధంగా చర్యలు తీసుకునే విధంగా టీచర్స్ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఒక గంట అదనంగా అయినా టెన్త్ క్లాస్కి స్పెషల్ క్లాసులు కండక్ట్ చేసి వాళ్ళకి ఏదైతే టీచర్స్ సొంత పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకితో పాటు సమానంగా ఈ పిల్లల్ని కూడా చదువుల్లో ముందుగా అన్ని రకాలుగా ముందుకెళ్ళేటట్టుగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా పనిచేస్తున్న ప్ర గవర్నమెంట్ స్కూల్స్లో పెద్ద ఎత్తున సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అడిషనల్ స్కూల్స్ రూమ్స్ కూడా కట్టిస్తూ ఉన్నాం. క్లాస్ రూమ్స్ కూడా కట్టిస్తూ ఉన్న సందర్భంలో పెద్ద ఎత్తున గవర్నమెంట్ స్కూల్స్ని పిల్లల్ని అందరినీ కూడా దీంట్లోకి వచ్చేటట్టుగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం. వీళ్ళందరికీ భవిష్యత్తు తెలుగుదేశం ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని తెలియజేస్తాం.